గాండ్లపెంటలో ధర్నా చేస్తున్నారు మీరు.
గాండ్లపెంట పంచాయతీలు పంచాయతీ పద్నాలుగు పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో మెయిన్ అయితే గాండ్లపెంట. ఆ గాండ్లపెంటలో కూడా అన్ని పంచాయతీల్లో స్వచ్ఛ భారత్లో పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే వాళ్ళకి దగ్గర ముప్పై నెలలు ముప్పై నెలలు దాకా వాళ్ళ జీతాలు రాలే
ముప్పై నెలల నుండి మీకు జీతాలు రాలేదు.
రాలే రాలే
ముప్పై నెలలు అంటే సుమారు రెండున్నర సంవత్సరం నుండి జీతాలు లేవు.
రెండు సంవత్సరం నుంచి రాలే. మామూలుగా
జీతం ఎంత? ఆరు వేలు జీతము.
లేదు, మాది గాండ్లపెంట టౌన్లో అయితే ఆరు వీళ్ళకి వచ్చి పద్నాలుగు నెలలు రావాల.
మరి ఎలా జీ జీతం రాకపోతే ఎలా, ఏం తింటారు?
అంటే వాళ్ళు అంటే పై అదే దానికోసమే వీళ్ళు స్వచ్ఛ భారత్ తరపున స్టేట్ తరపున వాళ్ళు ఏం చేశారంటే ముందుగా ఎంఆర్ఓకి ఇంత ఇంతపత్రం ఇచ్చారు, ఎండి ఆఫీసులు ఇచ్చారు, సచివాలయంలో ఇచ్చారు.
ఏం తిన్నాం మాకు అసలు అర్థం రాకనే ఇది ఇటుకు వచ్చి కూర్చోండి.
కానీ దానికి స్పందన రాలే అధికారుల నుంచి
అధికారుల నుండి స్పందన రాలేదు.
స్పందన రాలే. దానికోసం నిరాశ చేయబట్టేది.
ఇప్పుడు అధికారులు స్పందించకపోతే ఇప్పుడు స్పందించేది ఎవరు?
అందుకే స్పందించిన దానివల్ల నిరా రిలే
అధికారులు స్పందించి మీ సమస్య పరిష్కరించాలి.
పరిష్కరించారు.
వాళ్ళే కదా మసీదులు ఇమాములు, దేవాలయాల పూజారులు, చర్చిల పాస్టర్లు కాదు కదా, వాళ్ళు అధికారులు, వాళ్ళు స్పందించాలి కదా.
దానికోసమే కాదు, అది కాదు, స్పందించలేదు
వాళ్ళే స్పందించాల.
వాళ్ళే స్పందించాలి, మీ బాధ అర్థం చేసుకోవాలి, మీకు రావాల్సిన
కాబట్టి స్పందించలేదు కాబట్టి దానికి రిలే నిరాశ
జీతాలు ఇవ్వాలి
జీతాలు ఇవ్వాలి.
వాళ్ళే
ఇవ్వాలి
దా దానికే ధర్నా కాదు, రిలే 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 దీక్షలు చేసేదానికి వాళ్ళు చాలా ఎవరు అధికారులు మాకు స్పందించలేదు కాబట్టి మేము రిలే దీక్ష ఉంటామని చెప్పి కూర్చున్నారు.
అందుకు ధర్నా.
ఇలా చేసి కూర్చోండి. జీతాలు ఇచ్చేంత వరకు మేము పని చేయము.
మేము
పోరాడతాం నెల వరకైనా
ఇలా దీక్ష కూర్చొని ఉంటాను, పోరాడుతాను.
మరి ఊర్లో ఇప్పుడు పనిచేయరు.
చేస్తూ ఉంటాము.
పని చేయలే, ఐదు ఐదు రోజులు నిలిపేసారు,
ఊర్లో పని చేయండి, నిలిపేసినాం ఐదు రోజులు.
నెల చేయలేలా ఎవరిని.
పని చేయలే.
ఊర్లో పని వాళ్ళు ఏమంటారు,
ఏమంటే అధికారులను అడుగుతారు, అది మేమే ఊర్లలో సార్, మాకు
కంపు కొట్టనే లేమే
కంపు కొట్టినాయి,
జీతాలు లేదు సార్, మేమేం చేయాలా?
కొట్టనే ఇంకేం చేస్తావు? కంపు కొట్టకపోతే ఏమొచ్చిందిలే వాళ్ళు అది స్పందించినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు?
రోగాలు వ్యాపించినాయి అలాగా.
మేమేం మేమేం తినాలా సార్, ఏం తినాలా మేము చెప్పండి?
పద్నాలుగు నెలలు పదహైదు నెలలు జీతం రాకపోతే వాళ్ళు ఏం తెలియదు కాబట్టి దానికోసం రిలీజ్ చేసి చేపట్టారు వాళ్ళు.
జీతాలు లేకపోతే ఏం తినాలా? ఇప్పుడు
మీ బాధ మీ బాధే మేము అర్థం చేసుకుంటున్నాం.
దాని సీటు తరపున మేము
అధికారులు కూడా స్పందించి మీ బాధను అర్థం చేసుకోవాలని కోరుతున్నారు మీరు
అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. కోరి మాకు పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నారు.
దానికి మద్దతుగా పార్టీ కూడా సిపిఎం పార్టీ మేము మద్దతుగా పాల్గొన్నాం.
సిపిఎం పార్టీ మద్దతు కోరుతున్నాం.
ఓకే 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 ఇది మీ హక్కు.
మా హక్కు మా హక్కు మేము పోరాడుతున్నాం.
మీరు ప్రశ్నిస్తున్నారు, మా హక్కు మాకు ఇవ్వండి అని ప్రశ్నిస్తున్నారు.
అంతే ప్రశ్నిస్తున్నాం. ఇవ్వండి మాకు జీతాలు, మాకు ఇవ్వండి, మాకు ఎక్కడికి వేరే విధానం లేదు మాకు.
ఇప్పుడు నెల రెండు నెలలు అయితే దానికైతే వేరు.
జీతాలు ఎక్కడ నుండి ఇవ్వాలి ప్రభుత్వం?
ప్రభుత్వం కేంద్రం ఇస్తుంది, కేంద్రం ఇంకా
అంటే ప్రజలు ప్రజలు ట్యాక్స్ చెల్లిస్తారు కదా, ఆ ట్యాక్సే ఇవ్వాలి.
ఇప్పుడు ఇంటి పన్ను వసూలు చేసుకుంటున్నారు
ఎవరు వాళ్ళ వాళ్ళు తీసుకుంటున్న జీతం నుండి ఇవ్వమని చెప్పడం లేదు కదా.
వాళ్ళు, పన్ను వసూలు చేయాల, పన్ను వసూలు
ఆ
పన్నులు చేస్తున్నారు, ఇంటి పన్నులు, చెత్త పన్నులు, ఉమ్, కరెంటు బిల్లులు.
వాళ్ళు తీసుకుంటున్న జీతాలు ఇవ్వమని చెప్పడం లేదు. ప్రజలు చెల్లిస్తున్న ట్యాక్స్ కదా, ఆ ట్యాక్స్ నుండి వాళ్ళు కూడా జీతాలు.
ఆ,
మరి వాళ్ళు జీతాలు సరిగ్గా నెలకు తీసుకుంటూ మీకు ఇవ్వకపోతే, అది
కానీ
మీరు మాకేమంటారు?
రెండున్నర సంవత్సరాలకు ఇవ్వకపోతే ఇది దౌర్జన్యం.
మాకు సమాధానం మా-
ఇది ఇది దౌర్జన్యం.
దానికోసమే
దౌర్జన్యమే కదా.
ఆ
మాకు అధికారులు ఏం చెప్తారు? ఏమంటే ఏం సార్ అంటే
ప్రవక్త దైవ ప్రవక్త ముహమ్మద్ వారు ఏమన్నారంటే, చెమట ఆరక ముందు చెమట ఆరక ముందు కూలి వాని కూలి చెల్లించాలి.
ఆరక ముందు చెల్లించాలి. చెల్లించ ఏం తింటాము?
చెల్లించకపోతే ఏం తింటారు? ఆ ఏం తింటారు? కరెంటు బిల్లు ఉంది, ఫ్రీ ఏం లేదు, గ్యాస్ ఉంది, ఆ పిల్లల పిల్లల ఖర్చు ఉంటుంది.
నీళ్ళు నీళ్ళు కూడా కొనాల్సిందే.
ఎవరే ఏదైనా డాక్టర్ వద్దకు వెళ్ళాలంటే అక్కడ కూడా ఫీజు ఉంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఖర్చే. నిద్ర లేచిన కాకుండా ఖర్చులతో కూడుకున్న పనే.
ఖర్చు ఖర్చు రెండున్నర సంవత్సరాల వరకు మీకు జీతాలు రాకపోతే ఎలా జీవన మనుగడ ఎలా?
ఉచితంగా ఎన్నాళ్ళు చేస్తారు?
ప్రశ్నించాలి, మీకు హక్కు ఉంది, అది మీరు ప్రశ్నిస్తున్నారు, చాలా మంచిది. మా జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి మీకు మద్దతు ఉంటుంది. జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి, జాతీయ సంస్థ ఇది, జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి మీకు మద్దతు ఉంటుంది.
జాతీయ జాతీయ
ఎందుకంటే మీరు పీడితులు, మీ బాధను మేము అర్థం చేసుకుంటున్నాం, మా మద్దతు ఉంటుంది.
ఉమ్, కూడుకున్న.